Lucky channel వీక్షకులందరికీ నా హృదయపూర్వక శుభాభివందనములండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? దేవుని కృపను బట్టి నేను బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని విశ్వసిస్తున్నాను. ఈరోజు మన వీడియోలో కుంచము అనే అంశం మీద 7 బైబిల్ వాక్యాలు నేను మీకు చదివి వినిపిస్తానండి. విని దేవుని మహింపరచండి. ఈ వీడియో ఎవరికైనా అవసరం అనిపిస్తే షేర్ చేయండి. ఈ అంశం మీద మీకు ఇంకా ఏదైనా వాక్యాలు మీ దగ్గర ఉన్నట్లయితే నాకు కామెంట్ చేయండి, ఓకేనా? లూకా సువార్త 13వ అధ్యాయంలో 21వ వచనము. ఒక స్త్రీ తీసుకొని అంతయు పులిసి పొంగు వరకు 3 కొంచెముల పిండిలో దాచిపెట్టిన పుల్లని పిండిని పోలియున్నదని చెప్పెను. అదే లూకా సువార్త 11వ అధ్యాయంలో 33వ వచనము. ఎవడును దీపము వెలిగించి చాటుచోటైనను కుంచము క్రిందనైనను పెట్టడు గాని లోపలికి వచ్చువారికి వెలుగు కనపడుటకు దీపస్తంభము మీదనే పెట్టును. మార్కు సువార్త 4వ అధ్యాయంలో 21వ వచనము. మరియు ఆయన వారితో ఇట్లనెను, దీపము దీపస్తంభము మీద నుంచబడుటకే గాని కుంచము క్రిందనైనను మంచము క్రిందనైనను నుంచుటకు తేబడదు గదా. యెషయా 5వ అధ్యాయంలో 10వ వచనము. 10 ఎకరముల ద్రాక్ష తోట ఒక కొంచెడు రసమిచ్చును, తూమెడు గింజల పంట ఒక పడియగును. మత్తయి 13వ అధ్యాయము 33వ వచనము. ఆయన మరి ఒక ఉపమానము వారితో చెప్పెను. పరలోక రాజ్యము ఒక స్త్రీ తీసుకొని పిండి అంతయు పులిసి పొంగు వరకు 3 కుంచముల పిండిలో దాచిపెట్టిన పుల్లని పిండిని పోలియున్నది. అదే మత్తయి సువార్తలో 5వ అధ్యాయం 15వ వచనము. మనుష్యులు దీపము వెలిగించి కుంచము క్రింద పెట్టరు, కానీ అది ఇంట నుండి వారికందరికీ వెలిగించుటకై దీపస్తంభము మీదనే పెట్టుదురు. సామెతలు 20వ అధ్యాయంలో 10వ వచనము. వేరు వేరు తూనిగరాళ్ళు, వేరువేరు కుంచములు, ఈ రెండును యెహోవాకు హేయములు. ఆమేన్. ఈ వాక్యాలు మీ అందరి హృదయాలలో స్థిరపరచబడునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేంత వరకు దేవుని మహాకృప నాకు మీకు తోడైయుండునుగాక. ఆమేన్. God bless you all.